పత్తికి పత్తి మిరప, పత్తి మిరప.
ఏముండేదండి?
ఏమే ఫస్ట్లో ఏం లేకుండా బాగానే ఉండే చేను. ఒకసారి కొడితేనే బాగా అవుతుందని కొట్టి 20 రోజులు అయింది.
ఫస్ట్ ఏం తెగులు ఉండే?
తెగులు అంటే ఇంక మామూలు పురుగు, పచ్చ పురుగు, ముడత నిన్న కూడా కొడుతున్నది.
అది ఉన్నప్పుడు కొట్టినావు, బాగుందా?
కొట్టిన బాగుంది. తెలుసు కానీ 3 సంవత్సరాలు వాడబట్టి
పని చేసింది అప్పుడు ఎట్లా?
అప్పుడు కూడా అయ్యే చెప్పినప్పుడే కనబోయినప్పుడు బాగా పనిచేస్తుంది. ఏటా ఒకసారి కొడతా, సంవత్సరానికి ఒకసారి కొడతా,
బాగా పని చేస్తుందా మళ్ళా?
ఒకటేసారేనా కొట్టేది?
ఒకటేసారి కొడతా.
మంచిగా పని చేస్తుందా?
మంచి పని. ఇంకా మామూలు మందులు కొట్టు
ఆర్గానిక్ కొట్టినప్పుడు ఎట్లా ఉంది నీకు?
బాగుంది, నీట్గా వచ్చింది. స్టెప్ వచ్చింది మళ్ళీ లాక బాగా వచ్చింది. కాయంగా ఇప్పుడు సన్నగా పడుతుంది సార్, బాగా వచ్చింది కాయ, బాగా బాగా ఎగ్జాంపుల్ వచ్చింది.
ఇప్పుడు కొన్నట్టే ఉందా?
వస్తుంది కాయ ఇప్పుడు బాగా వస్తుంది పూత.
ఏమన్నా డ్రాప్ అవుతుందా?
లేదు లేదు, ఏమో ఎప్పుడో లైట్గా అవుతుంటుంది దోమ పడినప్పుడు కొట్టుకోవాలి.
ఏం లేదా?
బయట మందు కొట్టినప్పుడు ఏం లేదు, బాగుంది, నీట్ ఉంది,
దానికి ఏమన్నా ఉందా? నీట్గా ఉందా?
ఏం నీట్ ఉంది, నీట్ ఉంది,
నీట్గా ఉందా?
బాగా పనిచేస్తుంది.
బాగా పని చేస్తుంది. అయితే వాడుకోవచ్చు, ఉంటుంది వాడుకుంటే. పెట్టుబడి కూడా తక్కువే, ఇది వాడుకోవాలి, వాడితేనే ఆరోగ్యము.
వెరైటీ అది ఇంజన్ 2
సింజెంటు
స్టార్టింగ్లో కొట్టినావా? ఇంతకుముందు స్టార్టింగ్లో కొట్టినావా?
స్టార్టింగ్లో కొట్టినా, ఇప్పుడు కొట్టి 20 రోజులే చేసిన తర్వాత ఓ చాలా రోజులు కొట్టినా, నెలకు కొట్టినా
బాగుందా మళ్ళీ నెలకు కొట్టకుండా?
బాగుంది, బాగుంది. ఆర్గానిక్ వాడితేనే మంచిది అన్నిట్లకన్నా. ఆర్గానిక్ వాడితేనే బాగుంటుంది, ఆరోగ్యం ఉంటుంది. మనం నెర్రలు పెరుగుతాయి, భూమి సారం పెరుగుతుంది.
ఉన్నప్పుడు తీసుకుపోయినావా లేనప్పుడు తీసుకుపోయినావా?
ముడత ఉన్నప్పుడే కనబడినా బాగుంది.
ఎట్ట ఉంది ఇప్పుడు?
ఎన్ని రోజులకు కనపడింది?
నాకైతే కొట్టిన కన్నా 4 రోజులకే లైట్ కనపడింది, బాగా వచ్చింది. మళ్ళా తర్వాత కథ 15 రోజులు 8 రోజుల కథ దాన్ని డిక్లేరింగ్ అంతా పోతున్నారు. నిదానంగా చూపిస్తుంది. 5 రోజులకు వస్తుంది, వాడుకోవచ్చు ప్రతి రైతు.